ఇదిగోనండి ఇక్కడ చూడండి, ఇదిగోనండి ఇక్కడ వేసాను స్క్రీను.
300 స్క్రీన్ అబోవ్ ఉంటుందండి, అబోవ్ 300 కంటే ఎక్కువే ఉంటుంది. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు చూసేది Toptro Q10 max projector అండి. ఇది 24,000 లూమియన్స్ అని చెప్తున్నారు. అయితే మనం అది ఎంతవరకు నిజమో ఇప్పుడైతే టెస్ట్ చేయబోతున్నాను. నేను దీన్ని 300 స్క్రీన్ అయితే ఒక వాల్ మీద వేసి మీకు చూపిస్తానండి. ఆ వాల్ కూడా సాధారణమైనది, ప్లాస్టరింగ్ కూడా చేసలేదు. అయినా సరే ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడండి. ఇప్పుడైతే మనం వాల్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి Toptro Q10 max అండి. ఇప్పుడైతే మీకు 300 స్క్రీన్ అయితే వేసి చూపించబోతున్నాను.
300 స్క్రీన్ అబోవ్ ఉంటుందండి, అబోవ్ 300 కంటే ఎక్కువే ఉంటుంది. చూడండి.
ఇక్కడ చూడండి, ఆన్ చేస్తున్నాను. ఆన్ చేశానండి. ఓకే, ఆన్ అయింది. 300 స్క్రీన్ అబోవ్ అయితే అక్కడ పడింది చూడండి. నేను చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నానో చూడండి. ఓకే, మనం పెన్ డ్రైవ్ కనెక్ట్ చేసి ఒక వీడియో అయితే ప్లే చేస్తాను. స్క్రీన్ మీద వెలుతురు పడుతుందండి, అయినా కానీ దీని బ్రైట్నెస్ చాలా బాగుంది. టైగర్ డెమో అయితే నేను మీకు ఇస్తున్నాను చూడండి. అదిరిపోయిందండి, చూశారు కదా. 300 స్క్రీన్ కూడా మామూలుగా లేదు.
చూడండి, చూశారు కదా 300 స్క్రీన్.
చూడండి, 300 స్క్రీన్. నేను నుంచుంటానండి, నుంచుంటే చూడండి. మామూలుగా లేదండి, క్వాలిటీ అయితే మామూలుగా లేదు. చుట్టూ మనకి కార్నర్స్ అయితే జిగ్జాగ్ వస్తున్నాయి. అయితే లాంగ్ లో అయితే మనం గెస్ట్ చేయలేకపోతున్నాం, కానీ క్వాలిటీ అయితే బ్రైట్నెస్ అయితే మాత్రం వేరే లెవెల్ అండి, వేరే లెవెల్, వేరే లెవెల్ అండి, వేరే లెవెల్ క్వాలిటీ. క్వాలిటీ అయితే వేరే లెవెల్ ఉంది చూడండి. 300 inch screen చూడండి, ఇది హైట్ ఎంత ఉందో, 16-17 అడుగుల వరకు వచ్చింది చూడండి. నేను ఎంత దూరం నడిచేస్తున్నానో చూడండి, చాలా లాంగ్ లో పడిందండి.
చూడండి, చూసారు కదా ఎంత పెద్ద స్క్రీన్ వచ్చిందో. క్వాలిటీ ఏమాత్రం తగ్గలేదండి. చూడండి, క్వాలిటీ మాత్రం తగ్గలేదు. 300 స్క్రీన్ కూడా ఇది ఎలిజిబుల్. కార్నర్స్ ప్రాబ్లం తప్పించి దీనిలో ఏ విధమైన ప్రాబ్లం లేదు. చూడండి,
బొంగరాలంటే కళ్ళు తిప్పింది, ఉంగరాలున్న జుట్టు తిప్పింది, గింగిరాలతే నడుమంపుల్లో నన్నే తిప్పింది.
అదిరింది కదా. ఇక్కడి నుంచే నేను ఆపరేటింగ్ చేస్తున్నాను చూడండి. ఇంకో సాంగ్ పెడతాను. ఓకే, ఆపేస్తున్నానండి. ఓకే, చూశారు కదా, ఈ వాల్ వచ్చేసి 500 ఇంచ్ అండి. నేనైతే 300 ఇంచ్ అయితే ఇక్కడ స్క్రీన్ వేసాను. చూశారు కదా, 300 స్క్రీన్ లో కూడా క్వాలిటీ ఏమాత్రం తగ్గలేదు, బ్రైట్నెస్ కూడా పెద్దగా తగ్గలేదు. చూశారు కదా, ఈ కార్నర్స్ ప్రాబ్లం తప్పించి ఈ Toptro Q10 max లో వేరే ఏ విధమైన ప్రాబ్లం లేదండి, అంతా బాగానే ఉంది. ఆన్లైన్ లో అయితే మనకి 25,000 ఉందండి. మనకి ఆఫ్లైన్ లో అయితే 20,000కే దొరుకుతుంది. ఒక 5,000లో మీరు కాంప్రమైజ్ అయితే ఆ కార్నర్స్ జిగ్జాగ్ వస్తుంది, అలాగే రంప పళ్ళలాగా వస్తుందని చెప్పాను కదా. దానికి మీరు కాంప్రమైజ్ అయితే చాలా మంచి ప్రొజెక్టర్ అండి ఇది. బ్రైట్నెస్ కానీ క్వాలిటీ కానీ ఆ పిక్చర్ డెప్త్ కానీ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, 300 ఇంచ్ స్క్రీన్ లో కూడా మీకు క్వాలిటీ ఏ మాత్రం తగ్గలేదు. ఇక్కడ చూడొచ్చు మీరు, చూశారు కదా. మీకు ఈ 300 స్క్రీన్ నచ్చితే మళ్ళీ కామెంట్ చేయండి. నేను ఈసారి తెచ్చే ప్రొజెక్టర్ కూడా ఈ స్క్రీన్ వేసి మీకు చూపిస్తాను. కామెంట్ అయితే చేయండి, కామెంట్ చేయటం మర్చిపోవద్దు. కామెంట్ చేస్తేనే నాకైతే తెలుస్తుంది. ఈ 300 స్క్రీన్ లో మీరు ఈ వీడియో చూడాలి అనుకుంటే మనం అన్బాక్సింగ్ చేసే ప్రొజెక్టర్లో కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే ఫర్దర్ గా నేను మళ్ళీ ఈ 300 ఇంచ్ స్క్రీన్ అయితే మీకు పెడతాను. ఓకే, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్. ఓకే.